కృష్ణానది నీళ్లు చాలా అంటే చాలా తగ్గాయి చూడండి. మొన్నటికి ఈ రోజుకి, మొన్నేమో గోడ దాకా ఆ నెంబర్ కానొస్తుంది కదా త్రీ, అంతవరకు ఉన్నాయి. ఈరోజు అస్సలు అసలు లేవు, జీరో జీరోకి వచ్చాయి చూడండి మొత్తం. ఇదే వీడియో మొన్న తీసి పెట్టాను, ఏది ఈ గోడ గురించి, ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. కట్టించడం వల్ల ఈరోజు కృష్ణలంక ప్రజలు కానీ రాణిగారి తోట ప్రజలు కానీ ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ఇదంతా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి దయ, ఆయన అనుకున్నాడు కాబట్టి కట్టించాడు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు అని. అయితే దానికి వీడియో పెడితే చాలామంది అంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏడగట్టాడు, నారా చంద్రబాబు నాయుడు కట్టించాడు అని. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో రెండు వేల పం పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరు సీఎంగా చేశారు? నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు వరదలు వచ్చినప్పుడు కృష్ణలంక ఈ రాణిగారి తోట ప్రజలు మొత్తం చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అప్పుడు అంతకుముందు బాబు గారే, అంతకుముందు కానీ బాబు గారే పది సంవత్సరాలు బాబు గారే చేశారు. బాబు గారు చేసినప్పుడు ఏ రోజు దీన్ని ఇది కట్టలేకపోయారు, అన్ని సంవత్సరాలు సీఎంగా చేసి బాబు గారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కట్టాడు, ఆయనది సక్సెస్ కదా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఆలోచించి ఏదైతే ఏదే ఏదేమైనా కానీ ముందు ఇది కట్టాలా అని కట్టి తీర్చాడు. చేసి నెర ఏదైతే రాణిగారి తోట కృష్ణలంక ప్రజలకి ప్రశాంతమైన నిద్రనిచ్చాడు. అలా కాకుండా బాబు గారు స్టా బాబు గారు స్టార్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారంటే బాబు గారు పూర్తి చేయలేకపోయారు. బాబు గారే కదా సీఎంగా చేసింది పద్నా పది సంవత్సరాలు, మరి అప్పుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? అప్పుడు ఎందుకు జనాలు అందరూ పాపం ఎన్ని ఇబ్బందులు పడ్డారు? ఈరోజు ఎలా ఉందంటే రాష్ట్రంలో మంచి చేసినోడు పనికి రావట్లా, తాత్కాలికంగా తాత్కాలికం చేసి టో ఏదంటే ప్రచారానికి ముందుండి ఆర్భంటాలు చూపిస్తారు చూసావా, పైకి పటారం లోటలాటారం అన్నట్టుగా వాళ్ళు ముఖ్యమైపోయారు. కానీ జనాలకి మంచి పనులు చేసి జనాలను రక్షించుకొని జనాలకు అండగా ఉన్న నాయకులు ఈరోజు పనికి రాకుండా పోయారంటే ఎంత దారుణమో చూడండి. ఈ మొన్నటిదాకా బాబు గారు నా కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రేషన్ బియ్యం ఇచ్చే వాహనాలను కానీ వాలంటీర్ వ్యవస్థను కానీ వీటన్నింటిని వ్యతిరేకించారు. అవునా కాదా? ఇదైతే ఒప్పుకోండి.
వ్యతిరేకించారా కాదా? వ్యతిరేకించి ఇప్పుడు ఆ వాహనాల చేతనే, ఆ వాలంటీర్ చేతనే ఇప్పుడు కృష్ణా నది, కృష్ణా విజయవాడ వరద బాధితులకు అండగా నిలబడ్డాయి. వాటినే వాడుకుంటున్నారా లేదా? ఇప్పుడు ఎంత నీచానికి దిగజారంటే మంచి చేసినా కానీ ఒప్పుకోలేకపోతున్నారు, అంత నీచులు ఉన్నారనే చెప్పుకోవచ్చు. నేను ఆ రోజు వీడియోలో చెప్పింది ఏది, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఈ మా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది కట్టించారు. దీనివల్ల కృష్ణలంక ప్రజలు చాలా ప్రశాంతంగా, రాణిగారి తోట కృష్ణలంక ప్రజలు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆయన దయ వల్లే, ఆయన పుణ్యం వల్లే ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు అని చెప్పా. దాంట్లో తప్పేముంది? కాదు కాదు మూర్ఖులు మీరు, ఇది బాబు గారు కట్టించారు అని. అసలు మూర్ఖులు ఎవరు? మీరు. కట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. బాబు గారు కట్టించారా దీన్ని? మొత్తానికైతే చాలా అంటే చాలా తగ్గిపోయాయి నీళ్ళు, అసలు జీరో పాయింట్కి వచ్చాయి అనే చెప్పుకోవచ్చు. అయితే అబ్బో మరీ దారుణంగా ఉన్నారంటే దారుణంగా ఉన్నారు అబ్బా. చేసిన పని కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఖాతా లేకుండా బాబు గారి ఖాతా వేసే పనిలో ఉన్నారే తప్ప మరొకటి లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సంచలన మార్పులు చేశారు. అయినా కానీ ఒక్కటి ఇది చేయటం లేదంటే కలికాలం అంటారు చూసినా, ఇదంటే కలికాలం. జనాలకి ఎంతో మేలు చేసింది ఈ గోడ. ఇగో ప్రశాంతంగా ఉన్నారు చూడండి.